Very good morning. Welcome back to me Raaancy121 creators beautiful motivational quotations and stories YouTube channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. Thank you for watching my videos. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు మా video చూస్తున్నందుకు, నాకు సపోర్ట్ చేస్తున్నందుకు. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వ్యూవర్స్ ఎవరైనా ఉంటే నా video చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. నేను చేసేటువంటి కొత్త కొత్త informative videos, motivational quotations videos అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి, మిస్ కాకుండా చూడవచ్చు అనమాట. సో ఈరోజు డైరెక్ట్ అయితే మీరు తమిళ చూసారు కదా, వ్యక్తిత్వం ముఖ్యమైనది, అందం కంటే వ్యక్తిత్వం ముఖ్యమైనది. దీనికి సంబంధించి మంచి మోటివేషన్ స్టోరీ ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, బాగుంటుంది స్టోరీ. లైఫ్లో, జీవితంలో ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. ఏంది స్టోరీ యొక్క మోరల్ అనేది చూద్దాం. అందం కంటే ముఖ్యమైనది వ్యక్తిత్వం. బ్యూటిఫుల్ మోటివేషనల్ కథ అనమాట. ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా మీకు అదే చూద్దాం. ఒక ఊరిలో, ఇక్కడ నేను స్టోరీలో తీసుకునే పేర్లు కానీ నేమ్స్ కానీ ఏవైనా జస్ట్ స్టోరీ మందమే, ఎవరిని ఉద్దేశించిందైతే కాదు, గుర్తుపెట్టుకోవాలి. ఒక ఊరిలో ఒక గల్, ఒక అమ్మాయి ఉండేదన్నమాట. గల్ అనే అమ్మాయి ఉండేది. ఆమె అపురూపమైన అందం కలిగినది. ఊరి మొత్తంలో ఆమె అందాన్ని ప్రశంసించేవారు. కానీ ఆ గల్కు ఒక లోపం ఉండేది. ఆమె హుందాతనం, వినయం లేకుండా పొగరు ఎక్కువగా ఉండేది. అయితే ఒక ఊరిలో ఒక అమ్మాయి ఉండేది. ఆమె చాలా అపురూపంగా అందంగా ఉండేది అన్నట్టు. అయితే ఊరు మొత్తంలో ఆమె అందంగా ఉండని చాలామంది కూడా ప్రశంసించేవారు. కానీ ఆమెకు ఒక లోపం ఉండేది. ఆమె హుందాతనం, వినయం లేకుండా పొగరుగా ఎక్కువగా ఉండేదన్నమాట. పొగరు ఎక్కువగా ఉండి హుందాతనంగా ఉండేదన్నమాట. ఒకరోజు ఊరికి ఒక కొత్త పాఠశాల టీచర్ రావడం జరిగింది. అతని పేరు శిఖర్. అతను చదువుతో పాటు మంచితనం, వ్యక్తిత్వాన్ని బాగా విలువ చూసేవాడు. అమ్మాయి అతన్ని చూసి తన అందంతో ఆకర్షించాలని అనుకుంది. కానీ శిఖర్ మాత్రం ఆమె వ్యక్తిత్వాన్ని గమనించాడు. అతను చెప్పిన మాటలు అమ్మాయిని మార్చేశాయి. అయితే ఊరికి ఒక టీచర్ వచ్చిండనమాట, ఫీమేల్ టీచర్, మేల్ టీచర్ వచ్చిండు. వస్తే అతనైతే మంచోడు అనమాట, చాలా మంచితనం, వ్యక్తిత్వం బాగా ఉండేది, అందరితో మంచిగా ఉండేవాడు. అయితే అతన్ని చూసి అమ్మాయి ఏం చేసిందంటే అందంతో ఆకర్షించాలని అనుకున్నది అతన్ని. కానీ ఆ టీచర్, ఆ మేల్ టీచర్ ఏం చేసిండంటే ఆమె వ్యక్తిత్వాన్ని అర్థం చేసుకొని తను కొన్ని మాటలు చెప్పిండు. అప్పుడు అవి ఆ అమ్మాయిని మార్చేసినాయి అనమాట. ఆ మాటలు అవి ఏంటో ఇప్పుడు చూద్దాం. అందం నశించిపోతుంది, కానీ మంచి మనసు, మంచి వ్యక్తిత్వం ఎప్పటికీ నిలిచిపోతాయని ఆ మేల్ టీచర్ చెప్పిండు. ఆ అమ్మాయికి చెప్పిండు, అందం నశించిపోతుంది కానీ మంచి మనసు, మంచి వ్యక్తిత్వం ఎప్పటికీ నిలిచిపోతాయని ఆ అమ్మాయికి చెప్పిండు ఆ మేల్ టీచర్. ఈ మాటలు ఆ అమ్మాయి మనసుకు గుచ్చుకున్నాయి. ఆమె తనలో మార్పు తీసుకొచ్చుకునేందుకు ప్రయత్నించింది. అహంకారాన్ని విడిచిపెట్టి మంచి మనసుతో అందరితో ప్రేమగా ఉండడం ప్రారంభించింది. అప్పటి నుంచి ఏం చేసిందంటే అమ్మాయి అహంకారాన్ని విడిచిపెట్టేసి తనలో తను మార్పు తెచ్చుకునేందుకు ప్రయత్నించి మంచి మనసుతో అందరితో ప్రేమగా ఉండడం అలవాటు చేసుకుంది, ప్రారంభించిందనమాట. కొన్ని నెలల తర్వాత అందరూ ఆమె అందాన్ని మాత్రమే కాకుండా ఆమె మంచితనాన్ని కూడా మెచ్చుకోవడం మొదలుపెట్టారు. అప్పటి నుంచి తర్వాత ఏం చేసిందంటే ఆమె అందాన్ని కాకుండా ఆమె మంచితనాన్ని కూడా మెచ్చుకోవడం మొదలుపెట్టారు. అప్పుడు ఆమెకు అర్థమైంది, అందం ఒకరోజు చనిపోతుంది, చాయిపోతుంది, కానీ వ్యక్తిత్వం మనల్ని సజీవంగా ఉంచుతుంది. అందం ఎప్పుడో ఒకసారి చచ్చిపోతుంది, పోతుంది, చచ్చిపోగానే పోతుంది, కానీ వ్యక్తిత్వం మాత్రం మనం ఉన్నా లేకున్నా ఎప్పటికైనా సజీవంగా ఉంటుందని చెప్పేసి ఆమెకు అర్థమైపోయింది అనమాట. ఇక్కడ మెయిన్గా ఇక్కడ గుణపాఠంగా మోరల్ స్టోరీ ఏంటంటే, ఇక్కడ మోరల్ స్టోరీ ఏంటంటే మెయిన్గా గుణపాఠం, బయటి అందం తాత్కాలికం, కానీ మనిషి మంచి హృదయం, మంచి వ్యక్తిత్వం శాశ్వతం. అందంగా కనిపించడం కంటే అందంగా ఆలోచించడం, మంచిగా ప్రవర్తించడమే ముఖ్యం. అర్థమైంది అనుకుంటా. బయట అందం అనేది ఎప్పుడైనా తాత్కాలికం, అది పర్మనెంట్ కాదు. కానీ మనిషి మంచి హృదయం, మంచి వ్యక్తిత్వం ఎప్పటికీ శాశ్వతం అన్నమాట. అందంగా కనిపించడం కంటే అందంగా ఆలోచించడం, మంచిగా ప్రవర్తించడం చాలా ముఖ్యం. కొటేషన్ అండ్ video నచ్చితే కంపల్సరీ, మోరల్ స్టోరీ నచ్చితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. కొత్త వ్యూవర్స్ ఎవరైనా ఉంటే నా video చూస్తున్న అయితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకొని నాకు సపోర్ట్ చేయండి. Thank you, thank you very much. Bye.